హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. July నెల జీతాలు పెన్షన్లపై చంద్రబాబు గారు ముఖ్య ప్రకటన అయితే చేశారు. ఒకసారి పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. 1వ తేదీనే జీతం, ప్రభుత్వ ఉద్యోగులు ఇలా జీతం తీసుకొని కొన్ని ఏళ్ళు అవుతుందండి. ఇక రాష్ట్ర అప్పుల ఊబిలో అయితే కూరుకుపోతుంటే 1వ తేదీన రావాల్సిన జీతం ఆ నెలలో ఎప్పుడు వస్తుందో తెలియని పరిస్థితి. ఇక మొత్తానికైతే దీనికి సంబంధించి అస్తవ్యవస్థ ఉన్నటువంటి పాలన అయితే సాగింది. ఇక ప్రభుత్వ ఉద్యోగులు అంటేనే కొత్త లోన్లు మంజూరు కాలేదు, నెల నెల ఈఎంఐలు కట్టేందుకు ఉద్యోగులు ఇబ్బందులు పడ్డారు. కానీ ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రాబోతున్న 1వ తేదీ పైన అయితే జీతం ఖచ్చితంగా ఇవ్వాలన్న పట్టుదలతో అయితే ప్రభుత్వం ఉందండి. దీనికి సంబంధించి జీతం ఇచ్చేందుకు అధికారులు ఇప్పటి నుంచే ప్రయత్నాలు అయితే మొదలు పెట్టేశారు. కేవలం జీతాలే కాకుండా పెన్షనర్లకు పెన్షన్ కూడా 1వ తేదీనే పంపిణీ చేసేందుకు ఆర్థిక శాఖ నిధులపై అయితే ఫోకస్ చేసింది. ఇక దీనికి సంబంధించి సీఎం చంద్రబాబు ఆదేశాలతో అధికారులు ఏర్పాట్లు అయితే చేస్తున్నారండి. ఏప్రిల్, మే, జూన్కి సంబంధించిన పెంచిన 1000 రూపాయలు పెన్షన్తో పాటు ఇవ్వాలంటే కనీసం 4,400 కోట్లు పెన్షన్దారులకు అయితే అవసరమవుతాయి. వీటికి తోడు జీతాలు కూడా జత చేస్తే 10,000 కోట్లు అవసరం పడతాయి. గతంలో తీసుకున్న అప్పులకి వడ్డీలు కూడా తోడవుతున్నాయండి. అయితే ఎంత ఇబ్బంది ఉన్నా సరే జీతాలు పెన్షన్లు ఆగకుండా 1వ తారీఖుని అంటే July 1ని ఇవ్వాలని ఆదేశాలు వెళ్ళినట్టు తెలుస్తుంది. ముందుగా పెన్షన్లు, ఆ తర్వాత జీతాలు చెల్లించేలా ఆర్థిక శాఖ అయితే రెడీ అవుతుందండి. ఇది ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పుకోవచ్చు. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.